రాహుల్ అయితే తను కావ్య వేసిన డిజైన్స్ అన్నీ తను కాపీ చేసి తను వేసినట్టుగా అయితే ఇంకా స్వప్న ముందు నటించాలి మమ్మీ అని చెప్పనంటే, ఇప్పుడు ఈ డిజైన్స్ నేను వేసి వేపించినట్టుగానే ఉండాలి. మళ్ళీ స్వప్నకేమో కావ్య ఇవి దొంగిలించింది అన్నట్టుగా నాటకం ఆడాలంటే, ఏమో రా నువ్వు మాత్రం చాలా చాలా పకడ్బందీగా ఆడాలి. అందులో స్వప్నాన్ని మంచి తన మీద తన తన మీద ఉన్న ఆస్తిని కూడా మనం రాపిచ్చేసుకున్నాము అంటే అప్పుడు మనం చెప్పినట్టు అది కుక్కిన పెయిన్ లాగా ఉండాలి అని చెప్పనని అమ్మ కొడుకు అయితే ఇద్దరు పెద్ద ప్లాన్లు చేస్తారు. ఇంకా అలా చేసిన తర్వాత ఇంకా రా రాజు అయితే కావ్యని కాపాడుకోవాలని చెప్పని అక్కడ తనున్నా కానీ తన పనులన్నీ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఎక్కడ పోయినా ఏదో ఒక సమస్య అన్నట్టుగా వాళ్ళని వెంటాడుతున్నట్టు ఇంకా మళ్ళీ ఒక అతన్ని పొడి చేశారు అంటే అతని కార్డుని మెమరీ కార్డు వీళ్ళకే ఇచ్చాడు అని చెప్పని వాళ్ళేమో రౌడీలేమో ఇంకా రాజ్ కావ్య అనేది ఇద్దరిని కిడ్నాప్ చేస్తారు. ఇంకా వాళ్ళిద్దరితో ఒక పోలీస్ ఆయన అయితే మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆ రూమ్ క్లీన్ చేసే అబ్బాయి ఏమో ఇక్కడ మెమరీ కార్డు ఉంది, ఆ మేడం వాళ్ళు అక్కడ కూర్చో ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేసి రాబో అంటే ఇంకా అదే ప్లేస్లో పోలీస్ ఆయన కూర్చున్నప్పుడు ఆ పోలీ ఆయన కాడ ఆ మెమరీ కార్డు అయితే ఇస్తారు. ఇంకా వీళ్ళిద్దరిని ఇలా కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఆయనేమో వీళ్ళిద్దరికి ఇది ఇవ్వాలని చెప్పని పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. ఇంకా ఒక దగ్గరికి అయితే తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని కట్టేసిన తర్వాత మీ దగ్గర ఉన్న మెమరీ కార్డు ఇవ్వండి, లేదంటే చంపేస్తాము అని అంటూ ఉంటే, లేదు మా దగ్గర ఎలాంటిది లేదు అని చెప్పానంటే ముందే రాజు చాలా భయపడతాడు. ఎందుకంటే కావ్య పరిస్థితి బాగాలేదు కదా, తన ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చాను, అయినా ఇక్కడ ఇలా జరుగుతుంది అని చెప్పనని ఇంకా బాధపడుతూ ఉంటే ఇంకా రాహుల్ రుద్రాని అయితే మాత్రం ఈ ప్లాన్ని మనం కానీ వర్కౌట్ చేసామంటే ఆస్తి మొత్తం మనకే అవుతుంది అని చెప్పనని తన వాళ్ళైతే అనుకుంటారు. కానీ ఇంకా రాహుల్ వేసే ప్లాన్ అయితే ఇంకా స్వప్న ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. తను తనతో మాట్లాడుతున్నట్టే మంచిగా ఉన్నట్టే నా భర్త మంచివాడు అంటూనే తన గుట్టు మొత్తం బయట పెట్టాలని చెప్పనని తను ప్లాన్ చేస్తుంది. ఇంకా అమ్మ కొడుకున్న కొడుకు మాట్లాడుకున్న మాటలు అన్నీ మొత్తం వినేసి ఇంకా దుగ్గిరాల కుటుంబానికి పెద్ద షాక్ ఇస్తుంది.